రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పధకాల పేరుతో పేద ప్రజలను మోసం చేస్తుందని వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు అన్నారు. ఒంగోలులోని స్థానిక భాగ్యనగర్లో ఇరవై డివిజన్ ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఒంగోలు పార్లమెంటు సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని క్షేత్రస్థాయిలో ముందుండి నడిపించే నాయకులు ఎవరైనా ఆలోచించి ఒక దమ్మున్న నాయకుడిగా, అప్పటికే సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉండి విద్యార్థి నాయకుడిగా, అలాగే ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఈ నియోజకవర్గానికి సుపరిచితుడైనటువంటి వ్యక్తి అన్న చుండూరి రవీంద్ర గారిని నియోజకవర్గ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం, ఆ క్షణం నుంచి నగర అధ్యక్షులు కటారి శంకర్రావు గారు అన్న ఇద్దరు కలిసి కూడా ప్రతి డివిజన్లో సమర్థవంతమైనటువంటి డివిజన్ అధ్యక్షులు నియమిస్తూ అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తా ఉన్నారు. వీరికి మనందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి మన పార్టీ ఓడిపోయిన తర్వాత మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండలో జరిపిన రషీద్కి సంఘీభావంగా అక్కడ పర్యటించడం, తదుపరి ఎన్నో ఈ రాష్ట్రంలో జరిగిన కార్యక్రమాల్లో మొక్కువని దీక్షతోటి ఈ పార్టీ బలోపేతానికి రాష్ట్రంలో అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. మీరన్నింటినీ కూడా పక్కదారి పట్టించేదానికి ఈ కూటమి నాయకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీరంతా ఉన్నారో వీరందరూ కూడా కుయుక్తులు పన్నుతూ మన నాయకులను అరెస్ట్ చేస్తా ఉన్నారు. వీళ్ళ విధానం ఎలా ఉందంటే ఒక చిన్న కథ. ఒక బాగా దెబ్బలు తిన్న కోతి అక్కడ పడుంటే మహర్షి గారు అలా వెళ్తున్నారు. ఈ కోతి మహర్షి దగ్గరికి వచ్చింది. వచ్చి ఆయన పాదాలు లాగుతా ఉంది. అరే ఈ కోతికి నీ దెబ్బలు తగిలింది, ఇది ఏందా అని, సరే నాకు దీక్ష సమయం అయింది అని వెళ్తా ఉన్నాడు. ఈ కోతి అంతటి దాక్కుండా ఆ మహర్షి గారు ఎమ్మటే వెళ్తుంది. పాపం ఆయనకి సానుభూతి కలిగింది. ఈ కోతిని ఏమైనా పాపం ఇంత దీనంగా ఉంది, దీన్ని దగ్గరికి తీద్దామని ఆయన కోతిని దగ్గరికి తీసి ఆయన దీక్షా బలంతో ఒక మంచి అమ్మాయిగా తయారు చేశాడు. ఆ పాపని ఆయన ఆయన ఆశ్రమంలో పెట్టుకొని బాగా పెద్ద యుక్త వయసురాలకు వచ్చిన దాకా పెంచాడు. పెంచిన తర్వాత ఈ అమ్మాయి యుక్త వయసురాలు వచ్చింది. పాపం ఈమెని ఒక మంచి యువరాజుకి ఇచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకొని ఒక మంచి కుటుంబంలోకి పంపుతామని నిర్ణయించుకొని ఆ దేశ యువరాజు దగ్గరికి వెళ్ళారు. ఆయన ఈ మహర్షి చాలా గొప్ప మహర్షి, వీళ్ళ అమ్మాయిని అడిగారు కాబట్టి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. మరి ఈ యువతని తీసుకెళ్లి ఆ యువరాజు గారి దగ్గర చూపించింది చూపించాడు మహర్షి గారు. అమ్మా ఈ యువరాజు గారిని చేసుకుంటావా అని. నాకు వద్దండి అని. సరే పక్క రాజ్యానికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళినా కానీ నాకు వద్దండి అంది. సరే ఇంకొక రాజ్యానికి వెళ్ళాడు, ఈ యువరాజుని చేసుకోమ్మా అని. లేదండి నాకు వద్దండి. సరే ఎట్లానా అని చెప్పి ఈ పాప ఈ అమ్మాయిని తీసుకొని అడవి మార్గంగా వెళ్తున్నాడు. వెళ్తుంటే ఒక చెట్టు మీద ఉన్న కోతిని చూసి ఈమె సిగ్గుపడతా ఉంది, మురిసిపోతుంది. ఓహో నేను ఒక మంచి యువతగా తయారు చేసి ఎన్నో విద్యాబుద్ధులు నేర్పినా కానీ దీని బుద్ధి మార్చుకోలేదు అని చెప్పి అమ్మని కోతిగా మార్చేశాడు. ఈ కోతి ఎగిర చెట్టు వాడ ఉన్న కోతి కాడ పక్కన చేరింది. అంటే చంద్రబాబు నాయుడు ఎన్నో దెబ్బలు తిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో రెండు వేల పంతొమ్మిదిలో కుప్పకూలి కేవలం ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేస్తే, రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ కూడా కూటమితోటి సూపర్ సిక్స్ అని, భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఎన్నో అబద్ధ హామీలు, తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తామన్నారు, ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఆడబిడ్డ నిధి ఇస్తామన్నారు, ప్రతి ఒక్క ఆడ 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 ఆడబిడ్డకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే నెల నెల పదిహేను వేలు ఇస్తామన్నారు. అలాగే బీసీలకి యాభై సంవత్సరాలు నిండితే మేము పెన్షన్ ఇస్తామన్నారు, బీసీలకి రక్షణ చట్టం అన్నారు. అలాగే ఎన్నో పథకాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతున్నారు, కానీ ఏ ఒక్కటి అమలు చేయలే. ఈ కోటి స్థితిలో ఎట్లా ఉందో ఒక ఒక మంచి ప్రజలు ఒక మంచి అవకాశం కల్పించినప్పటికీ వారి బుద్ధులైతే మటుకి మారలేదు. మరి ఇదంతా కూడా మోసం. తల్లికి వందనం, ఎనభై లక్షల మంది తల్లులు ఉంటే నీళ్లు అందిస్తాను ఎన్నో చెప్పాడు. మరి ఇవన్నీ కూడా ఈ తొందరలో పెట్టి ఇందాక క్రాంతి కుమార్ గారు అన్నట్టు మనం గెలిపించుకున్నటువంటి ఇరవై మంది కార్పొరేటర్లని ఆయన తీసుకున్నాడు. ఎవరు చెప్పారా మీకు? మొన్న ఒక ఆయన జనసేన కార్పొరేటర్ అడిగితే మీ జిల్లా అధ్యక్షుడు మీ రాష్ట్ర అధ్యక్షుడు చెప్తే నేను పని చేస్తానన్నాడు. మరి మా రాష్ట్ర అధ్యక్షుడు చెప్పాడా మా కార్పొరేటర్లు తీసుకోమని? లేదా మా జిల్లా అధ్యక్షుడు చెప్పాడా మా కార్పొరేటర్లు తీసుకోమని? మరి ఎక్కడుంది నీతి? మా సింబల్ మీద గెలిచిన కార్పొరేటర్ని వాళ్ళు కూడా మన మీద ప్రేమతోటో ఇందాక అన్న అన్నట్టు పెద్దలు అన్నట్టు కాదు, వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళంతా కూడా గోడ దూకి వెళ్ళిపోయారు. దానిలో భాగంగా మేయర్ గారు కూడా గోడ దూకి వెళ్ళిపోయారు. మరి వాళ్ళ కాల పరిమితి కూడా ఇంకా ఎనిమిది నెలలకు వచ్చింది. మరి మనం ఇసుక చూస్తే గతంలో